అన్న, నిన్న నైట్ జరిగిన ఈ జగన్ మీద దాడికి దీన్ని ఎలా ఖండిస్తున్నారు?
నిన్న నైట్ జగన్ మీద దాడి చేయటం చాలా దురదృష్టకరము. ఇది ప్రతిపక్షాలు నారా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఆ కూటమే చేయించిందని అభిప్రాయం ప్రతి ఒక్కరిలోనూ ఉంది. ఇది చాలా దారుణము. ఇది ప్రీ ప్లాన్డ్ అని అనిపిస్తూ ఉంది మనకు. కరెంట్ ఆఫ్ చేయటము, ఒక అది గ్రానైట్ రాయి గ్రానైట్ రాయి అది పనిగా తెచ్చుకుంటేనే వస్తుంది అది, లేకపోతే కాకతాళీయంగా వచ్చేది కాదు. అంటే దీన్ని బట్టి ప్రీ ప్లాన్డ్ అని మనకు అనిపిస్తూ ఉంది. ఇటువంటి కుట్రలు ఎన్ని చేసినా కానీ జగన్మోహన్ రెడ్డిని వాళ్ళు ఎదుర్కొనే పరిస్థితి లేదు. జగన్మోహన్ రెడ్డికి ప్రజల్లో ఉండే ఆదరణ, ఆయన అభిమానము, అతను జనంలో నుంచి వచ్చిన నాయకుడు. అతను ఎక్కడికి పోయినా కానీ జనాలు అది తండోపతండాలుగా ఒక జన సముద్రం మాదిరి వస్తూ ఉన్నారు. ఇవన్నీ ఓర్చుకోలేక ఈ ఈ విధంగా కక్ష తీర్చుకుంటున్నారని భావించుకుంటున్నాను నేను.
Please subscribe Dot News.